హైదరాబాద్ నుండి ప్రొద్దుటూరు వెళ్తున్న వాల్వో బస్సడ్డాకుల మండలం కాటవరం దగ్గర ఆగున్న లారీని జీకొట్టడంతో ముగ్గురు మరణించారు, మిగతావారు గాయపడ్డారు. గాయపడిన వారిలో యాళ్లూరు గ్రామానికి చెందిన రజక బాలరాజు, సుబ్బమ్మ అదే బస్లో వస్తున్నారు. సుబ్బమ్మ కాలుకు బలమైన గాయమైంది. ప్రొద్దుటూరు టౌన్లో హారిక ఆసుపత్రిలో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న అఖిల భారత రజక సంఘం జాతీయ అధ్యక్షులు మొగ్గ అనీల్ కుమార్ రజక ఫోన్ చేసి వారిని పరామర్శించారు.
హలో
సార్.
అమ్మా, బాగుందమ్మా? ఆరోగ్యం బాగుందమ్మా?
అదే సార్, ఇప్పుడు
ఓకే ఓకే. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారమ్మా నిన్న?
హైదరాబాద్ నుంచి యాలూరు రావాలని వస్తున్నాను.
ఓకే ఓకే సరే. ఇప్పుడు ఎట్లా ఎట్లా ఉందమ్మా ట్రీట్మెంట్? ఎట్లా జరుగుతుంది ఇప్పుడు?
బాగానే జరుగుతుంది.
ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుందా?
ఆరోగ్యశ్రీ గురించి చెప్తాం.
మీరేం టెన్షన్ పడకు, మీ స్థానిక ఎమ్మెల్యే తోటి మాట్లాడతాను.
చెప్పండి సార్.
ఏమైందండి? ఏం చెప్పినారు డాక్టర్లు? ఏం చెప్పినారు?
అదే సార్, ఆపరేషన్ చేయాలన్నారు సార్ బాగా.
ఓకే
ఇప్పుడు సాయంత్రం చేస్తామన్నారు.
ఓకే.
మా పరిస్థితి వల్ల ఆరోగ్యశ్రీ కింద అప్లై చేసుకున్నాం.
అవుతుంది అన్నారా? ఆరోగ్యశ్రీ కింద అవుతుంది అన్నారా?
పైసలు లేకనే ఆరోగ్య కింద పెట్టినాం సార్.
అన్నా ఓకే
మళ్ళీ పైన కూడా వాళ్ళు కూడా బయట నుంచి తెస్తా ఉన్నారు అమౌంట్, మన సొంత పెట్టుకునే పైసలు.
ఓకే. ఆరోగ్యశ్రీ వల్ల కానివ్వండి, ఏమన్నా సహకారం అయితే మనోళ్ళ దగ్గర మనం చేపిద్దాం, టెన్షన్ పడకండి.
సరే సార్.
మీరు ట్రీట్మెంట్ మంచిగా చేయించండి. ఏదైతే ప్రమాదం జరిగిందో అది చాలా విచారకరం, చాలా బాధాకరం అది.
అవును సార్.
అందరు కూడా చాలా మంది, ఆ ముగ్గురు నలుగురు చనిపోయినట్టున్నారు కదా.
చనిపోయినారు సార్, స్పాట్లోనే చనిపోయినారు.
ఓకే, మన అదృష్టం బాగుంది. సరే, గాయాలతో బయటపడ్డాము, ఏం కాదు.
చేస్తామన్నారు.
సర్జరీ చేయించండి తప్పకుండా, నేను కూడా వస్తాను.
సరే సార్.
మీరు ఆమె త్వరగా కోలుకొని మళ్ళీ సామాన్యురాలుగా మన మధ్యలో తిరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
సరే సార్, సరే, మంచిది సార్.
మీరు ఆధైర్యపడవలసినంత అవసరం లేదు, ఓకేనా నాన్న?
సరే సార్, సరే sir.
Thank you, thank you నాన్న, thank you. సరే అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు తల్లి.
సరే సార్, నమస్తే.
నమస్తే నమస్తే.